Hi friends, welcome back. ఇవాళ pappu Charu ఎలా చేయడమో చూపిస్తాను. ఇది చాలా టేస్టీ అండ్ ఈజీ, సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక కప్ కందిపప్పు నీట్గా వాష్ చేసేయండి. ఇందులో ఒక టమాటో, కొంచెం పసుపు, ఒక హాఫ్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ నూనె వేసాను. సో దానికి తగినంత వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ పెట్టండి. ఇలా స్మాష్ చేయండి నీట్ సాఫ్ట్గా. చూడండి, చాలా సాఫ్ట్గా అయింది. ఒక స్పూన్ కారం, మనం ముందుగానే నానబెట్టిన చింతపండు రసం, కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూడండి. ఇక్కడ 5 మినిట్స్ పక్కన ఉడికిస్తూ ఉన్నాను నేను. ఇటు సైడు పోపు వేస్తున్నా. సో ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఇక్కడ బాగా pappu Charu ఉడుకుతుంది. మనం ఫ్రై చేసిన పోపుని ఇందులో వేసేయండి. వేసి ఒక 2 మినిట్స్ మరీ ఉడికించండి. టేస్టీ అయిన pappu Charu రెడీ. సో వేడివేడి అన్నానికి వేసుకొని ఎంజాయ్ చేయండి. Thanks for watching. లాస్ట్లో కొత్తిమీర వేసాను.